అందరికి నమస్కారం అండి. పంచాయతీరాజ్ శాఖ నుంచి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. డేటా ఎంట్రీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. అండ్ అర్హత చూసుకున్నట్లయితే ఇంటర్ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ తెలుగు భాష వస్తే సరిపోతుంది, ఎగ్జామ్ లేదు, జస్ట్ ఒక ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది. వాక్ ఇన్ ఇంటర్వ్యూ రిక్రూట్మెంట్ అని చెప్పుకోవచ్చు ఇది. సో దీనికి సంబంధించి ఎంటైర్ డీటెయిల్స్ అనేది క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో దీనికి సంబంధించి జాబ్ లొకేషన్స్ కూడా మన సొంత రాష్ట్రంలోనే ఉంటుంది, హైదరాబాద్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి అయితే ఫుల్ డీటెయిల్స్తో ఒక నోటిఫికేషన్ అయితే మీకు స్క్రీన్ మీద చూపెడుతూ స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది ఇంటర్వ్యూకి, అదేవిధంగా ఇంటర్వ్యూ వెన్యూ ఎక్కడ ఉంటుంది, ఇంటర్వ్యూ డేట్ ఎప్పుడు ఉంది, టైం ఎప్పుడు ఉంది, ప్రతి ఒక్కటి అయితే క్లియర్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కాబట్టి వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో నాకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు కనుక మన ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో daily daily genuine job updates మాత్రమే వస్తాయి. మీరు అఫీషియల్ వెబ్సైట్ వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు, ఈ జాబ్స్ నిజంగా పడ్డాయా లేవనేది కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. సో వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి, వాళ్ళు కూడా బెనిఫిట్ పొందే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి వీడియోని అయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ మీకు స్క్రీన్ మీద చూపెడుతూ స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో చూడండి గైస్ చూడండి గైస్ దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ ఇది. National Institute of Rural Development and Panchayati Raj, Rajendra Nagar. So National Institute of Rural Development Panchayati Raj నుంచి అయితే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఇది ఎక్కడ ఉన్నదంటే రాజేంద్ర నగర్లో అయితే ఉంటుంది, హైదరాబాద్లో. అండ్ వాకిన్ ఇంటర్వ్యూ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ డేట్ అయితే మెన్షన్ చేశారు ten twelve two thousand twenty five. So ten twelve two thousand twenty five రోజు అయితే మనకైతే వాకిన్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. సో దీంట్లో చూసుకున్నట్లయితే ఎలాంటి జాబ్స్ రిక్రూట్మెంట్ చేస్తున్నారు అనే దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే forward to engaging the service of data entry assistant for A P I B Tehri Garhwal project. So Tehri A P I B Tehri Garhwal project సంబంధించి డాటా ఎంట్రీ అసిస్టెంట్ సంబంధించిన జాబ్స్కి అయితే రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇవి చూసుకున్నట్లయితే ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్ అన్నమాట. సో ఇవి పర్మనెంట్ జాబ్స్ అయితే కాదు, కాంట్రాక్ట్ బేసిస్ సంబంధించిన జాబ్స్. నేను మీకు ముందే చెప్తున్నాను, కాంట్రాక్ట్ బేసిస్ సంబంధించిన జాబ్స్ ఇవి, పర్మనెంట్ జాబ్స్ అయితే కావు. సో కాంట్రాక్ట్ బేసిస్ అన్న వెంటనే ప్రతి ఒక్కరైతే దీన్ని అయితే స్కిప్ చేస్తారు, లైట్ తీసుకుంటారు. సో అట్లా అయితే చేయకండి, ఎందుకంటే మీకు ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. సో సిక్స్ మంత్స్ వరకు అయితే మీకు కాంట్రాక్ట్ బేసిస్ ఉంటుంది కాబట్టి మీకు ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. కాబట్టి మీకు ఎక్స్పీరియన్స్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాబోయే అన్ని జాబ్ నోటిఫికేషన్లు కూడా ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. సో ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు కాబట్టి మీరు దీని అయితే నెగ్లెక్ట్ అయితే చేయకండి. ఎక్స్పీరియన్స్ మీకైతే చాలా చాలా అవసరపడుతుంది. ఎందుకంటే రాబోయే దీనికి సంబంధించి జాబ్ నోటిఫికేషన్లో కానీ ప్రతి నోటిఫికేషన్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే మొదటి ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి సో దీని అయితే నెగ్లెక్ట్ అయితే చేయకండి. సో హైదరాబాద్లోనే మీకైతే జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది. అండ్ డిసిగ్నేషన్ చూసుకున్నట్లయితే డాటా ఎంట్రీ అసిస్టెంట్ జాబ్స్ ఇవి, ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్ ఇవి. నెంబర్ ఆఫ్ పొజిషన్ చూసుకున్నట్లయితే త్రీ పొజిషన్స్ అయితే ఉన్నాయి. సో మూడు మూడు జాబ్స్ అయితే ఉన్నాయి. అండ్ Period of contract six months వరకు అయితే కాంట్రాక్ట్ బేసిస్ కింద ఉంటుంది. సో ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు అయితే ఉండొచ్చు, ఎందుకంటే ప్రాజెక్ట్ కాబట్టి. ప్రాజెక్ట్ కనుక ఒకవేళ ఎక్స్టెండ్ అయితే మీకు దీనికి సంబంధించి డ్యూరేషన్ కూడా ఎక్స్టెండ్ అయితే అవుతుంది. అండ్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ అనేది డాటా ఎంట్రీలో ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీ మీకు ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఈ జాబ్ నోటిఫికేషన్లోనే ఎక్స్పీరియన్స్ అయితే అడిగారు కాబట్టి రేపనే రోజున ఇలాంటి జాబ్స్లలో ఇంకా ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతారు. సో కాబట్టి ఈ జాబ్కి అయితే కంపల్సరీ అప్లై అయితే చేసుకోండి. సో ఎక్స్పీరియన్స్ ఎవరికైతే డాటా ఎంట్రీలో ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుందో వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ట్రై చేయండి, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అడిగారు కాబట్టి. అండ్ ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే below thirty years, thirty years కంటే తక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు. అండ్ రెమ్యునరేషన్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అయితే మీకైతే ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి జనరల్ కండిషన్స్ చూసుకోండి ప్రతి ఒక్కటి. ఇది ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిస్ అన్న అనే కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్ అన్నమాట ఇది. And institute may hold the right to cancel the recruitment process due to lack of eligible applicants. And దీనికి సంబంధించి ఇంకా చూసుకోండి, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది మీకైతే ఉండాలి ప్రాపర్ ఫార్మాట్లో, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అడిగారు కాబట్టి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది మీకైతే ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. And no other documents such as offers letters and pay slips, contract extension letters etcetera will be treated as experience letters. And చూసుకోండి ప్రతి ఒక్కటి. And age, experience and qualification will be reckoned as the date of this notification. No correspondence or telephonic enquiry will be entertained. So చూసుకోండి మీరు. Short listing, calling for interview, selection or engagement. The institute reserves the right to relax any of the requirements, age, experience and exceptional cases. ఇక్కడ చూసుకోండి మీరు ఏమేమి తీసుకెళ్లాల్సి ఉంటుంది, మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే టైంలో మీరు ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది మీతో పాటు చూసుకున్నట్లయితే ఒకటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అదేవిధంగా copy of the resume and one copy of educational and experience certificates for submission. So మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఈ డాక్యుమెంట్స్, నేను చెప్పిన డాక్యుమెంట్స్ అనేది మీరు అయితే తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఒకటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కానీ, అదేవిధంగా ఒకటి కాపీ ఆఫ్ రెజ్యూమ్, అదేవిధంగా మీ ఎడ్యుకేషనల్ జిరాక్స్ కాపీస్ అనేది మీరు తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలాంగ్ విత్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్, మీకు అంతకుముందు డాటా ఎంట్రీలో మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా మీరు అయితే తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది మస్ట్ అన్నమాట. And candidates are also requested to bring their original educational and experience certificates for verification at the time of interview. So compulsory education, original education, అదేవిధంగా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ అనేది ఒరిజినల్ ఇవి మాత్రమే మీరైతే తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది, ఎందుకంటే వెరిఫికేషన్ చేస్తారు కాబట్టి ఇంటర్వ్యూ టైంలో. అండ్ వాకిన్ ఇంటర్వ్యూ చూసుకున్నట్లయితే ten twelve two thousand twenty five December ట్వెల్వ్కి అయితే టెన్కి అయితే ఉండబోతుంది. And are suppose to be report by nine thirty A M. So nine thirty A M కల్లా మీరు NIRDPR వికాస్ ఆడిటోరియం దగ్గర మీరైతే ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. రాజేంద్ర నగర్, హైదరాబాద్. ఇక్కడ పిన్ కోడ్ కూడా ఇచ్చారు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. సో వన్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన వెంటనే మీకు అదే రోజు eleven thirty A M interview shall be conducted on the same day. So మీకు ఇంటర్వ్యూ అనేది మీ వెరిఫికేషన్ అయిపోయిన వెంటనే మీకు లెవెన్ థర్టీ ఏఎంకి కంప్లీట్ అయిపోతుంది వెరిఫికేషన్ అనేది. తర్వాతనే మీకు ఇంటర్వ్యూ అయితే సేమ్ డే అయితే పెడతారని మెన్షన్ అయితే చేశారు కాబట్టి.
సో ఎవరికైతే అర్జెంట్ రిక్వైర్మెంట్ అయితే కావాలో, ఎవరికైతే జాబ్ అర్జెంట్గా కావాల్సిన అవసరం అయితే ఉంటుందో వాళ్ళైతే తొందరగా అప్లై అయితే చేసుకోండి. దీనికైతే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. ఎలాంటి అప్లికేషన్ ఫీ అయితే లేదు కాబట్టి మీరు జస్ట్ వాకిన్ ఇంటర్వ్యూ కాబట్టి ఎవరికైతే అర్జెంట్గా జాబ్ అయితే అవసరం ఉంటుందో వాళ్ళైతే compulsory ten twelve two thousand twenty five so December టెన్కి అయితే మీరు ఇక్కడ చెప్పిన టైం కల్లా మీరు అక్కడ దగ్గర అక్కడ చెప్పిన అడ్రస్కి మీరు అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి కంపల్సరీ దీన్ని అయితే నెగ్లెక్ట్ అయితే చేయకండి. ఎవరికైతే అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళు మాత్రం వెళ్ళడానికైతే ట్రై చేయండి కంపల్సరీగా. సో కాంట్రాక్ట్ బేసిస్ అన్న వెంటనే ఎవరు కూడా దీన్ని అయితే నెగ్లెక్ట్ అయితే చేయకండి. ప్రతి ఒక్కరైతే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. ట్వెల్త్ బేసిస్ మీద మీకైతే జాబ్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో దీనికి సంబంధించి ఎంటైర్ డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీకు మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో దీనికి సంబంధించి ఈ అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ మీకు కావాలి అనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్స్ ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఒక్క జాబ్కి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్స్ ఉంటాయి. సో మీకు పార్ట్ టైం జాబ్ కానీ, అదేవిధంగా సెంట్రల్ జాబ్ కానీ, స్టేట్ జాబ్ కానీ, మనకు లోకల్ జాబ్స్ కానీ ప్రతి ఒక్కటి మన టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తూనే ఉంటాను డైలీ డైలీ. నేను వీడియో పెట్టినా పెట్టకపోయినా టెలిగ్రామ్ ఛానల్ అయితే కంపల్సరీ పోస్ట్ చేస్తాను కాబట్టి టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అయిపోండి. మీకు వెంట వెంటనే అప్డేట్స్ అయితే అందుతాయి కాబట్టి టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అయిపోండి. సో ఇలాంటి మరెన్నో జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి. Thank you thank for watching. Bye.